ఎంత చేసినా కలిసి రావట్లేదు, కలిసి రావట్లేదు, లాభాలు రావట్లేదు, ఎదుగుదల లేదు, అభివృద్ధి లేదు అని బాధపడే వాళ్ళకందరికీ ఒక మంచి మెసేజ్. నువ్వు ముందుకు పోవట్లేదంటే నీ వెనక ఏదో నిన్ను లాగుతుందని గ్రహించు. నువ్వు ఎదగట్లేదంటే ఏదో తొక్కుతుందని గ్రహించు. అర్థమైందా? ఏ కుటుంబం అన్నా, ఏ యజమాని అయినా, ఏ పిల్లవాడైనా, ఎవరైనా సరే చదువులో ముందుకు పోవట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఆర్థికంగా డెవలప్ అవ్వట్లేదు, ఫైనాన్షియల్ గ్రోతింగ్ లేదు, ఏమనుకున్నా ముందుకు పోకుండా వెనక్కే వస్తుందంటే నిన్ను ముందుకు పోకుండా ఏదో ఆపుతుందని గ్రహించు. నువ్వు ఎదగకుండా ఏదో తొక్కి పట్టిందని గ్రహించు. ఆ తొక్కి పట్టే దాంట్లో మూడే ఉంటాయి. ఒకటి పాపం, రెండు శాపం, మూడు కర్మ. ఇంకా చేతబడులు అవి ఇవి అంటే ఇంకా ఉండే ఉంటాయి అనుకోండి, అవి ఎప్పుడు తప్పవు మీకు. ఇంకా నరదృష్టి అంటే 24 గంటలు ఉంటుంది మీ మీద. నరదృష్టి అయితే పోదు అది. ఒకవేళ నరదృష్టి మనకు తగలకుండా, నరదృష్టి మన మీద పడకుండా ఉండాలంటే మనం హిమాలయ పర్వతాలకు పోవాలి, ఎవరు ఉంటలేరు. సభ్య సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి అందరూ మనల్ని చూస్తారు, అందరికన్నా మన మీదే పడుతుంది. అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మళ్ళీ ఎట్లా చేస్తావు? వాళ్ళ కండ్లకు గంతలు కట్టి నువ్వు బయటికి రా. అందుకే ఇటువంటివి ఏమున్నా కూడా మిమ్మల్ని ఏదో లాగి పడుతుందా, ఏదో తొక్కి పడుతుందా, అవన్నీ సెకండరీ. అవన్నీ డిజిటల్ స్కానింగ్లో పెట్టి మీరు చూసుకుంటూ పోతే మీరు ముసలుగా అవుతారు, అవి మీకు అర్థం కూడా కావు. అందుకే కలియుగంలో ఈ భూప్రపంచంలో ఇప్పుడున్న వర్తమాన కాలంలో అందరూ తరించుటకే ఈ క్షేత్రం నెలకొల్పబడింది. బాగా గుర్తుపెట్టుకోండి, అందరూ తరించడానికే ఈ క్షేత్రాన్ని నెలకొల్పడం జరిగింది. అందులో అందరి కష్టాలు, అన్ని విధాల కష్టాలు, అన్ని విధాల సమస్యలు అన్నిటికీ ఇక్కడ సమాధానం దొరుకుతుంది. ఇక్కడ సమాధానం ఉంది. కేవలం మీరు చేయవలసింది ఒకటే, చిన్న ఫోటో, వెనకాల పేరు, గోత్రం, అమ్మకు చూపెట్టుర్రి, రుద్రశూలం దాకిరి, ఏమన్నా తలుచుకోరు ఆడబెట్టుర్రి. ఈ పీఠంలో మీకు ఏం మెటీరియల్స్ ఏం కావాలని అవి ఇస్తారు. కాళ్ళ నొప్పుల నుంచి మొదలుకొని అన్నిటికీ సమాచార కేంద్రంలో అడగాలి, అయ్యా మాకు పలానా సమస్య ఉంది, ఏం తీసుకుంటే బాగుంటుందంటే వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు, స్లిప్ ఇస్తారు, దాంట్లో కొన్ని మెటీరియల్స్ మీద టిక్ పెట్టిస్తారు. తీసుకోండి, ఇంట్లో స్థాపన చేసుకోండి, మీ ఒంటి మీద స్థాపన చేసుకోండి, అమ్మ పేరు చెప్పుకొని చల్లగా బతుకుర్రి. అయిపోయి నీకు రెండే రెండు గుర్తులుంటాయి. డబ్బు ఎట్లా సంపాదించాలి, వచ్చిన డబ్బుని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఇవి రెండే కూనం ఉంటుంది నీకు. ఏమేం తినాలి, తిన్నది ఎట్లా అరిగించుకోవాలి, గివే కూనం ఉంటుంది మీకు. ఇంక ఏమి చింత ఉండదు మీకు. ఇది అమ్మ వాక్కుగా గ్రహించిన వాళ్ళకు తప్పకుండా శుభం కలుగుతుంది. తదాస్తు. ఆశీర్వాదం.